అరే అందరికీ నమస్కారం. నేను మీ విహెచ్ హనుమంతరావుని మాట్లాడుతున్నా. ఇవాళ మీకు ఒక ముచ్చట చెప్పాలి నేను. ఇవాళ మనకి తుఫాన్ అయితే జోరుదారుగా కురుస్తుంది బయట, మెంతా తుఫాన్ అని చెప్పి ఇప్పుడు ఒక 5 రోజుల వరకు ఈ వానలు పోవని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు అయితే చెప్తారు. అందరం కూడా జాగ్రత్తగా ఉంటే అందరికీ మంచిది. ఇక్కడ బయట అయితే మనకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఆల్రెడీ అక్కడనైతే రైల్వే స్టేషన్లల్లో రైళ్లు కూడా మొత్తం ఆగిపోయినాయి. ఎవరు కూడా తొందరపడి బయటికి పోవద్దు. అత్యవసరమైతే తప్ప ఏదన్నా ముందు జాగ్రత్తగా చూసుకొని పోవాలి తప్ప మరి ఎట్లా పడితే అట్లా పోతే మాత్రం ఆఖరికి చాలా పరిచయం అవుతారు. ఇప్పుడు ఇళ్ళల్లో కూడా జర తడిసిన గోడలు ఉంటాయి. మనం కరెంట్ వేసేటప్పుడు కూడా స్విచ్లు అవన్నీ కూడా మంచిగా చూసుకొని వేసుకోవాలి. పిల్లగాళ్ళు కూడా ఉంటారు, చిన్న పిల్లగాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. బాధ్యత మన మీద ఉన్నదా లేదా? తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనం అన్నీ కూడా అనుకోవాలి. ఈ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత పరిచయం కావద్దు. ఇవన్నీ కూడా మీరు బాగా అర్థం చేసుకుంటారని చెప్పి నేను చెప్తున్నా. మన పానాల కంటే ఏది కూడా ఎక్కువ కాదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉంటాను నేను మీ విహెచ్ హనుమంతరావు.